హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి పిల్లలు వెళ్ళిన తర్వాత నా work routine అనేది మీతో షేర్ చేస్తాను, చూసేయండి. నిన్నటి వ్లాగ్లో మార్నింగ్ వ్లాగ్ని చూశారు కదా. ఇంకా ఈ రోజు వచ్చేసి పిల్లలు వెళ్ళిన తర్వాత నా వర్క్ ఎలా ఉంటుంది, ఏమేం పనులు ఉన్నాయనేది ఈ రోజు వీడియోతో షేర్ చేస్తాను. అంటే రోజు ఒకేలాగైతే ఉండదు కదండి, పనులు అయితే ఒక రోజు ఒకలా మారుతూ ఉంటాయి. ఇంకా ఇవాళ అయితే నా work routine ఏంటి అనేది షేర్ చేస్తాను, చూసేయండి. మీకు ఒక మోటివేషన్ లాగా ఉంటుందన్నమాట. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ని కూడా చూడండి. కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేయటం మర్చిపోవద్దు, తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అసలు ముందు ఇంటి పరిస్థితి ఎలా ఉందో చూపిస్తాను. హాల్ అయితే కొంచెం నీట్గానే ఉందండి. ఇప్పుడు కిచెన్లోకి వెళ్దాము. కిచెన్లో చూసారా, ఇది వచ్చేసి వాళ్ళు పొద్దున సాంబార్ ఇడ్లీ చేశాను కదా, అవి తిని ప్లేట్ ఇక్కడ పెట్టేసి వెళ్ళి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇవి వచ్చేసి వాళ్ళ కోసం సపరేట్గా కొన్ని సాంబార్ అయితే వేడి చేసిన గిన్నె, ఇంక ఇందులో అనేది కొన్ని సాంబార్ ఉన్నాయి. ఇదైతే ఇడ్లీ పిండి కలిపిన పిండి అనమాట, మిగిలిన పిండి, దాన్ని కూడా లోపల పెట్టేయాలి. ఇంక ఇదైతే రైస్ వాళ్ళకి పెట్టగా కొంచెం మిగిలిందనమాట. ఇంకా ఇంక ఇదేమో మార్నింగ్ కర్రీ చేశాను కదా, కాలీఫ్లవర్ టమాటా, అది అది కూడా తీసి ఒక బౌల్లో పెట్టి దాన్ని కూడా షింక్లో పడేసి అయితే గిన్నెలు అయితే తోమాలన్నమాట. ఇంకా స్టవ్ కూడా చూసారు కదా, స్టవ్ పరిస్థితి కూడా, స్టవ్ను కూడా క్లీన్ చేయాలన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ చేసిన ఇడ్లీ పాత్ర, టీ కప్పులు, షింకులు అయితే కొన్ని వాళ్ళ తిన్న వాళ్ళకి రైస్ కలిపెట్టిన ప్లేట్స్, ఇడ్లీ ప్లేట్స్ అవి ఉన్నాయన్నమాట, టీ పెట్టినవి. ఇంక ఇలా ఉంది కౌంటర్ టాప్ అయితే. ఇంక ఇప్పుడైతే ఇదంతా క్లియర్ చేసేయాలి. ఇంక ఇలా వచ్చేస్తే డైనింగ్ హాల్ అనమాట. డైనింగ్ హాల్లో కూడా కొంచెం నీట్గానే ఉంది, కాకపోతే ఊడ్చి తుడవాలన్నమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు నాకున్న పని ఆ బట్టలు మడతేయాలన్నమాట. ఊడ్చి తుడిచి గిన్నెలు తోముకొని కిచెన్లో పని అయిపోయిన తర్వాత ఫైనల్గా అయితే నేను బట్టలు మడతేయాలి. నిన్న అయితే బట్టలు నిన్న తీసి చైర్లో వేశానండి, ఈవినింగ్ మడతేద్దాం అనుకున్నాను కానీ పనిలో పడి కుదరలేదనమాట. ఇప్పుడైతే మడతేయాలి, బట్టల పని ఉంది. ఇంకా ఇల్లు కూడా ఊడ్చి తుడిచేయాలన్నమాట. ఇంకా మ్యాక్సిమం బట్టలు అయితే మాత్రం నేను నైటే వాషింగ్ మిషన్లో వేస్తానని చెప్పాను కదా, వాషింగ్ మిషన్ పని అయితే ఏం లేదు. ఇంక ఇలా ఉందన్నమాట ఇంటి పరిస్థితి. ఇంకా బాల్కనీలోకి వెళ్తే బట్టలు కూడా ఆరేసాను అనమాట. నైటే నైట్ వేసి ఆరేస్తాను కాబట్టి ఇప్పుడు ఇంకా ఎండ వచ్చినా కూడా చూసారు కదా.
బట్టలు కూడా నైటే ఆరబెట్టేశాను అనమాట. ఇంకా ఇలా ఉంది బట్టల పరిస్థితి. ఇంకా ఇప్పుడైతే పని స్టార్ట్ చేయాలి. ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటే లేట్ అవుతూనే ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే స్టార్ట్ చేసి వర్క్ అయితే ఫినిష్ త్వరగా చేసేయాలన్నమాట. వీడియో అప్లోడ్ చేసేది ఉంది, వీడియోకి వాయిస్ చెప్పేది కూడా ఉందన్నమాట. ఇంకా ఎడిటింగ్ వర్క్ అదంతా ఉంది. ఇది ఫినిష్ చేసుకుంటే ఇప్పుడు ఈ వర్క్ అంతా కిచెన్ పని, ఇల్లు ఊడ్చి తుడిచి అంతా ఫినిష్ చేసుకుంటే ఇంకా ఫైనల్గా నిదానంగా ఇంకా వాయిస్ ఓవర్ చెప్పుకోవడం కానీ వీడియో ఎడిటింగ్ కానీ చేసేసుకుంటాను అనమాట. చూసారు కదా ఇప్పుడు నాకు పనులు అయితే ఎన్ని ఉన్నాయో. ఇంకా ఇవి కాక మధ్యలో కల్పించుకొని చేసుకునేవి కూడా ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే అన్నీ గిన్నెల్లోకి తీసేస్తున్నాను అనమాట. కర్రీస్ అవన్నీ చిన్న గిన్నె చిన్న బౌల్లోకి పెట్టేసి ఇవన్నీ గిన్నెలు షింక్లో పడేసాను అనుకోండి, ఆ గిన్నెలు కూడా తోమేయాలి. ఇంకా ముందైతే కౌంటర్ టాప్ క్లియర్ అయిపోయింది కదా, అందుకోసం అన్నీ అయితే బౌల్లోకి తీసి పెట్టేస్తూ ఉన్నాను అనమాట. అంత పెద్ద గిన్నె ఎందుకని చెప్పేసి. ఇంకా ఇడ్లీది ఇడ్లీ పిండి మిగిలింది పిల్లలకి ఇడ్లీ వేయంగా, ఆ ఇడ్లీ పిండి అలాగే మిగిలిన సాంబార్ ఉన్నాయి కదా, సాంబారు నైట్ పెట్టాను అనమాట. ఇంకా బయటే ఉంటే స్మెల్ వస్తాయి కదా, అందుకోసం పిల్లలకి ఇడ్లీ తినడానికి పెట్టిన తర్వాత మిగిలినవి మళ్ళీ లంచ్ టైంకి వాసన వస్తాయని చెప్పేసి మళ్ళీ అయితే ఇంకా చిన్న బౌల్లోకి తీసేసి అది కూడా పెద్ద గిన్నె కూడా షింక్లో పడేస్తూ ఉన్నాను. ఇంకా ఇడ్లీ పిండి అలాగే సాంబారు ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇంకా కర్రీ అను పిల్లలకి మార్నింగ్ లంచ్ పెట్టగా బాక్సులు పెట్టగా కొంచెం రైస్ అయితే మిగిలిందనమాట. అది ఇంకా రెండు అయితే బయటే ఉంటాయి. ఇంకా ఇడ్లీ పిండి సాంబార్ మాత్రమే లోపల పెట్టేసి వస్తాను. ఫస్ట్ కిచెన్లో కౌంటర్ టాపు, స్టవ్ ఇదంతా నీట్గా ఉందనుకోండి, ఇంకా సగం పని అయిపోయింది అన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. చాలా ఫ్రెష్గా హాయిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకైతే ఫస్ట్ స్టవ్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. అన్ని గిన్నెలు అవన్నీ క్లియర్ చేశాను కదా. ఇంకా కౌంటర్ టాప్ మీద అడ్డాలు అయితే ఏమీ లేవు అనమాట, అడ్డం. ఇంక ఇది స్టవ్ కూడా క్లియర్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. స్టవ్ అయితే మాత్రం క్లీన్ చేయాలంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే క్లీన్ చేసిన తర్వాత ఎంత బాగుంటుందో చూసుకోవాలనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇవాళ ఏదో నేను ఫోర్ బర్నర్ స్టవ్ కొని ఇట్లా చెప్తున్నాను అనుకోకండి, నిజంగానే నాకు ఇంతకుముందు టూ బర్నర్ది స్టీల్ స్టవ్ ఉన్నా కూడా ఎప్పుడూ నేను దాన్ని నీట్గానే పెట్టుకునేదాన్ని అనమాట. ఎప్పుడూ ఇలాగే తుడుచుకుంటూ చూసుకుంటూ. ఇంకా స్టీల్ది మనం కడిగిన తర్వాత చాలా మెరుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అదైనా సరే నేను స్టవ్ క్లీన్ చేసుకున్నప్పుడు నాకు చాలా ఇష్టం అనమాట. క్లీన్ చేసుకున్న తర్వాత అలాగే చూసుకుంటూ ఉంటాను, చాలా బాగుంటుంది. మళ్ళీ వంట చేయాలంటే ప్రాణం ఒప్పదు, కానీ తప్పదు కదా, మళ్ళీ వంట చేస్తూ ఉండాలి, మళ్ళీ దాన్ని క్లియర్ చేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంక ఇక్కడైతే ఈ స్టవ్ను కూడా చాలా ఇష్టపడి కొనుక్కున్నాను అనమాట. ఫోర్ బర్నర్ స్టవ్ అంటే నాకు ఫస్ట్ నుంచి కూడా చాలా ఇష్టం అండి. కాకపోతే మేము క్వార్టర్స్లో ఉన్నప్పుడు అప్పుడు చెప్పాను కదా మీకు, మీ కౌంటర్ టాప్ అనేది సరిపోదని చెప్పి ఇంకా ఏదో ఒకటి సరిపోయింది తీసుకుంటే మళ్ళీ మనకు ఆ గ్యా స్టవ్లు పొయ్యిల మధ్య గ్యాప్ అనేది ఎక్కువ ఉండదు, మళ్ళీ చిన్నది తీసుకోవాలి అని చెప్పేసి ఎప్పుడైనా తీసుకుంటే పెద్దదే తీసుకోవాలి, టైం వచ్చినప్పుడే తీసుకుందాంలే అన్నట్టు ఆగానమాట. ఇంకా ఆ టైం వచ్చింది, వచ్చినప్పుడు కొనేసాను అనమాట. ఇంకా అది ఇప్పుడైతే ఇంకా మా వారికి కూడా బాక్సులు పెట్టాలి కాబట్టి ముగ్గురికి పని ఉంటుంది అది, అందుకోసమే ఇంకా స్టవ్ అయితే తీసుకున్నాను అనమాట. కౌంటర్ టాప్ కూడా చాలా పెద్దగా వచ్చింది, ఇంకా తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే స్టవ్ అంతా క్లీన్ చేసేసి టిష్యూతో కూడా లాస్ట్లో ఇంకా తడంతా ఒకసారి తుడిచేస్తానండి, ఎందుకంటే గ్లాస్ కదా, ఇంకా ఆ టిష్యూ పేపర్తో తుడిస్తే ఏంటంటే ఇంకా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా తుడిచినప్పుడు అద్దంలాగా మెరిసిపోతూ ఉంటుంది. ఇంకా ఫస్ట్ మార్నింగ్ వంట చేసినప్పుడు కానివ్వండి, స్నాక్స్ చేసిన, ఇంకా మధ్యలో ఏదన్నా స్టవ్ వాడినా కూడా ఊరికి ఇలాగే తుడుస్తానన్నమాట. లిక్విడ్ అది స్ప్రే చేసి వెట్ క్లాత్ తోటి తుడుస్తాను, వెట్ వైపర్ తోటి. ఇంకా నైట్ మాత్రం వంటంతా అయిపోయి డిన్నర్ కూడా చేసేసిన తర్వాత గిన్నెలు తోమేసి స్టవ్ కూడా కడిగేస్తానన్నమాట. ఆ స్టాండ్స్ అవి కూడా కడిగేస్తాను. ఇంకా పొయ్యి అయితే మాత్రం నీళ్ళు పోసి ఎప్పుడు కడగనండి. మర్చిపోయాను నేను మీకు అన్నట్టు చెప్పటం కదా, నిన్న చాలామంది స్టవ్ రివ్యూ అడుగుతున్నారని చెప్పేసి స్టవ్ రివ్యూ అయితే చేశాను అనమాట. జెన్యున్గా నాకేమనిపించిందో అదైతే చెప్పాను. నిన్నైతే వీడియో వచ్చింది, ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక ఈరోజు ఈ వీడియోకి ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, లేదంటే మన ఛానల్లో ఉంటుంది చూడండి. స్టవ్ రివ్యూ అయితే నాకేమనిపించిందో అదైతే చెప్పానన్నమాట. నేను తీసుకున్న ఆ కాస్ట్కి వర్తేనని చెప్పేసి స్టవ్ అయితే బాగానే పనిచేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా మీరు కూడా. ఇంకొచ్చేసి గిన్నెలు అయితే తోమాలన్నమాట. ఫస్ట్ అయితే కౌంటర్ టాప్ క్లియర్ చేసేసాను, ఇంకైతే ఊడ్చి తుడిచేస్తూ ఉన్నాను. ఇది కూడా అయిపోతే ఇంకా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఊడుస్తూ ఉండగా ఇంకా పైన ఏదో డస్ట్ ఉన్నట్టు అనిపించిందండి. అంటే ఎప్పుడు ఇది టూ త్రీ డేస్కి ఒకసారి అయినా సరే ఇది తుడుస్తూ ఉండాలన్నమాట. లేదు అంటే ఎంత డస్ట్ వస్తుందో తెలుసా, కనిపించదు మనకి ఆ డస్ట్ అనేది. చాలా ఇంకా అది మనకి ఆ వుడ్ అనేది కూడా డస్ట్ కలర్లోనే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా మనకు తెలియట్లేదు, కానీ డస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంక అందుకని చెప్పేసి టూ త్రీ డేస్కి ఒకసారి మాత్రం ఊడ్చి తుడిచేటప్పుడు ఇవి కూడా తుడుస్తూ ఉంటాను. ఇంక ఈరోజు చూస్తే కొంచెం డస్ట్ అనిపించింది అనమాట. ఇంకొకసారి ఊడ్చేస్తున్నాను కదా, డస్ట్ కూడా డస్టింగ్ చేసి ఒకసారి తీసే ఊడ్చేద్దాంలే అని చెప్పేసి ఇంకైతే టీవీ యూనిట్ని కూడా డస్టింగ్ చేస్తూ ఉన్నాను.
ఇంకా ఇలాగా మోటివేషన్ లాగా ఉంటుందన్నమాట. ఇవన్నీ చూపించాలా యూట్యూబ్లో కూడా అని అనుకోకండి. నిజం చెప్పాలంటే నేను కూడా ఇంతకుముందు అంతే అనుకునేదాన్ని అనమాట. అంటే ఊడ్చటం, తుడచటం, అంట్లు తోమడం ఇవన్నీ కూడా గిన్నెలు కడిగేవి కూడా చూపించాలా అనుకునేదాన్ని. కానీ అలా నేను చూస్తూ చూస్తూ నేను చేసుకునేదాన్నే అయినా కూడా నాకే ఇంకా మోటివేషన్ లాగా అనిపించేది అనమాట. ఇప్పుడు కూడా ఎప్పుడన్నా నేను కొంచెం బద్దకించాను అనుకోండి, నావి ఉంటాయి కదా, ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇవే వీడియోలు చూసుకున్నాను అనుకోండి, అబ్బా అప్పుడు చూడు ఎలా చేసుకున్నాను, ఎంత నీట్గా ఉందో, ఇప్పుడు ఎందుకు ఇంత బద్దకిస్తున్నాను అన్నట్లుగా మళ్ళీ మోటివేషన్గా ఫీల్ అవుతానన్నమాట. అలాగా మీలో ఎవరైనా కొంచెం మోటివేషన్గా ఫీల్ అవుతారు కదా అన్నట్టు ఇవి అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇంకా డస్టింగ్ అయితే అయిపోయింది, ఊడ్చి తుడిచేయాలి. సంక్రాంతి క్లీనింగ్ కూడా ఏం లేదండి, ఎందుకంటే మొన్నే కదా మేము కార్తీక మాసం ఎండింగ్లోనే కదా వచ్చింది. అప్పుడు ఈ హౌస్ కూడా అప్పుడే క్లీన్ చేసేసి నీట్గా పెయింట్స్ అవి వేసారనమాట. బూజులు అవి అయితే ఏం లేవు. కాకపోతే ఇలా ఏదన్నా క్రాకరీ యూనిట్, సారీ క్రాకరీ యూనిట్ టీవీ unit కానీ ఇట్లా ఏదన్నా మనకే డస్టింగ్ చేసుకోవడమే కానీ పెద్దగా దులిపి తీసి దులిపి అంత డస్టింగ్ బూజులు అయితే ఏం లేవు అనమాట, కొత్తగా వచ్చాం కాబట్టి. ఇంకా నెక్స్ట్ ఏదన్నా ఫెస్టివల్కి అయితే క్లీన్ చేసుకోవాలి కానీ ప్రజెంట్ అయితే మాత్రం సంక్రాంతి క్లీనింగ్స్ అయితే ఏం లేవు అనమాట. ఇంకా సంక్రాంతికి అయితే ఊరెళ్ళాలండి. మీలో ఎంతమంది సంక్రాంతికి ఊరెళ్తున్నారు? నిజం చెప్పాలంటే హైదరాబాద్లో ఉంటే సంక్రాంతి పండగ చేసుకున్నాము అన్న ఫీలింగ్ అయితే అస్సలు రాదనమాట. ఎవ్రీ ఇయర్ మాత్రం తప్పకుండా సంక్రాంతికి అయితే ఊరెళ్తామండి. ఏ ఫెస్టివల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా సంక్రాంతికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాం. ఎప్పుడన్నా కుదరదు అంటేనే తప్పితే ఇంతవరకు అయితే వెళ్ళకుండా లేము. ఇంకా ఫ్యూచర్లో ఏమో తెలియదు కానీ ఇంకా సంక్రాంతికి అయితే మాత్రం ఊరు వెళ్ళాల్సిందే. ఈ మధ్య అయితే మా ఊర్లో ఆటల పోటీలు కూడా పెడుతున్నారన్నమాట. పిల్లలు అంటే యూత్, జాబులు చేసేవాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా, అందరూ సంక్రాంతికి వచ్చి ఊళ్ళో అయితే ఒక పండగని ఇంకా ఎక్కువ ఇది చేస్తున్నారనమాట. చాలా సందడిగా చేస్తున్నారనమాట. అందులో ముగ్గులు పోటీలు, ఇంకా చిన్నపిల్లలకి అలా గేమ్స్ కూడా ఉంటాయి. చాలా బాగుంటుందన్నమాట. నేను సంక్రాంతికి వెళ్తాను కదా, మీకు కుదిరితే ఆ వీడియోస్ అన్నీ కూడా వస్తాయి, సంక్రాంతి వీడియోస్ కూడా తర్వాత తర్వాత. సంక్రాంతికి ఊరు వెళ్ళినప్పుడు మొత్తం అన్నీ అయితే షూట్ చేసుకొని అయితే వస్తానండి. తర్వాత అయితే మాత్రం నేను హైదరాబాద్ వచ్చిన తర్వాతనే మీకు అవి అయితే షేర్ చేయగలను. ఎందుకంటే ఊర్లో అస్సలు వాయిస్ ఇవ్వడం కానీ, అందులోనూ ఆటల పోటీలు కదండి, ప్రతిరోజు మైకులు పెడుతూ ఉంటారనమాట. ఇంకా అవన్నీ మీకు డిస్టర్బెన్స్గా ఉంటుంది. నేను అక్కడ అందులోనూ వైఫై కూడా అక్కడ ఊర్లో ఉండదన్నమాట. మొబైల్ నెట్వర్క్తో అయితే మనం అప్లోడ్ చేయాలంటే కష్టమే. అందుకే ఇంకా అవన్నీ షూట్ చేసుకుని మళ్ళీ హైదరాబాద్ వచ్చిన తర్వాత మాత్రమే మీకు నేను ఆ వీడియోస్ అన్నీ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎడిటింగ్ చేసుకొని పోస్ట్ అయితే చేస్తానన్నమాట. ఊర్లో ఉన్నప్పుడైతే వీడియోస్ పెట్టడం అస్సలు కుదరదు, మ్యాక్సిమం అయితే కుదరదండి. అసలు ఎడిటింగ్ అయితే చేయగలను కానీ అప్లోడ్ చేయాలన్నా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా చాలా కష్టం అన్నమాట. ఇంక నీట్గా నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చిన తర్వాత మాత్రమే వీడియోస్ అన్నీ అప్లోడ్ చేయగలను.
ఇంకా సందడిగా చాలా బాగుంటుంది సంక్రాంతికి ఊరు. మీరు ఎంతమంది సంక్రాంతికి ఊరు వెళ్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే ఊడ్చేయటం అయిపోయింది, తుడిచేయాలన్నమాట. ఇంకా సంక్రాంతి షాపింగ్ కూడా చేసేసానమాట. ఇంకా ఆ సంక్రాంతికి ఏమేమి షాపింగ్ చేశాను అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. అంటే మరీ ఎక్కువ ఎక్కువ బడ్జెట్ పెట్టి అయితే ఏం తీసుకోలేదులేండి, అన్నీ తక్కువ తక్కువ బడ్జెట్లోనే తీసేసుకున్నాను అనమాట. అత్తయ్యకి అమ్మకి కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా చూడాలి. ఇంక ఇక్కడైతే ఊడ్చేస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను ఊడ్చే తుడిచే నీళ్ళలో అయితే డైలీ లైజాల్ వేస్తాను, అలాగే కొంచెం పసుపు వేస్తాను, కళ్ళుప్పు వేస్తాను అనమాట. కళ్ళుప్పు వేస్తే ఏంటంటే మనకి ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదన్నమాట, పాజిటివ్గా అనిపిస్తుంది. అందుకోసమే మనకి ఎప్పుడైనా మనం ఇల్లు తుడుచుకునే వాటర్లో కొంచెం కళ్ళుప్పు వేసి తుడుచుకోండి, నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందన్నమాట. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. నేనైతే డైలీ వేస్తానన్నమాట. ఎప్పుడు ఇల్లు తుడిచినా సరే పసుపు అలాగే కళ్ళుప్పు ఈ రెండు మాత్రం వేస్తాను, లైజాలు వేస్తానన్నమాట. ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేయటం కూడా అయిపోతుంది, తుడిచేస్తూ ఉన్నాను. తుడిచేస్తే ఇంకా నీట్గా ఉంటుందన్నమాట. ఈ పాటికి అందరూ సంక్రాంతి షాపింగ్స్, సంక్రాంతి క్లీనింగ్స్, పిండి వంటలు కూడా స్టార్ట్ చేసే ఉంటారు కదా. ఊర్లో అయితే మాత్రం పిండి వంటలు కూడా స్టార్ట్ చేసే ఉంటారు ఈ పాటికి. ఇంకా మా అత్తయ్య అయితే ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని అడుగుతూ ఉందన్నమాట. ఇంకా వెళ్ళాలి, అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలి, అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళాలి. ఇంకా చూడాలి ఊరు వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో, ఎక్కడ ఉంటానో. ఉంటే మాత్రం ప్ర నేను వీడియోలు అయితే మీకు తప్పకుండా పోస్ట్ చేస్తాను, కుదిరినంత వరకు అయితే షూట్ చేస్తానన్నమాట. అంత కంఫర్ట్ అనిపించదు కదా ఊరు వెళ్తే, ఎంత కంఫర్ట్గా ఫీల్ అవ్వము వీడియోలు తీయాలి అంటే. చూడాలి ఇంకా నేను ఎంతవరకు అయితే షూట్ చేయగలను, ఎంతవరకు మీతో షేర్ చేసుకోగలను కూడా చూస్తాను. చూసి దాన్ని బట్టి మీకు వీడియోలు అయితే వస్తాయి. తప్పకుండా అయితే వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి ప్లీజ్. లైక్స్ అయితే అస్సలు రావట్లేదు అనమాట. వ్యూస్ కొంచెం పర్లేదు కానీ లైక్స్ అయితే మాత్రం అస్సలు రావట్లేదు. లైక్ చేయండి చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా. వీడియో అయితే ఇంకా రికమెండ్ అవుతుందన్నమాట. వీడియో లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రికమెండ్ అయ్యి వైరల్ అవుతుందన్నమాట. అందుకోసమే ఇంకా వీడియోకి అయితే లైక్ చేయండి ప్లీజ్. ఇంక ఇక్కడైతే తుడవటం కూడా అయిపోయింది, క్లీనింగ్ అయితే ఇంతటితో అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ అయితే కొలిన్ వేసి ఫ్రిడ్జ్ కూడా తుడిచేస్తూ ఉన్నాను. డైలీ ఇంకా హడావుడిలో మార్నింగ్ అయితే మార్నింగ్ టైంలో అయితే ఇంకా హడావుడిగా ఏది చేతులు కొంచెం తడి ఉన్నా కానీ ఇంకా పట్టుకుంటూ ఉంటాం కదా వంట చేస్తూ అటు ఇటు. ఇంక ఇక్కడైతే మరకలు పడ్డట్టు అయిపోయాయి అనమాట. ఇంకా ఎట్లాగో క్లీన్ చేశాను కదా ఇప్పుడే, ఇంకా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి లైజాల్ వేసి ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను.
ఇంకా మనం ఏదైనా వస్తువులు కొనుక్కోవటం ఎంత ఈజీయో కొనుక్కున్న తర్వాత మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం అనమాట. ఫ్రిడ్జ్ ఇంత పెద్ద ఫ్రిడ్జ్ కొన్నా కూడా మెయింటైన్ చేయాలన్నా కూడా అంతే కష్టంగా ఉంటుంది. ఇది ఎప్పుడన్నా ఫ్రిడ్జ్ డీప్ క్లీన్ చేయాలన్నా కూడా చాలా టైం అయితే పట్టిద్ది అనమాట. ఒక్కొక్కరైతే కొంచెం కష్టమే, ఎవరన్నా సపోర్ట్ ఉంటే మాత్రం ఇంకా కొంచెం బెటర్ అనిపించిద్ది. కానీ ఇంకెవ్వరు సపోర్ట్ లేకుండా ఒక్కళ్ళే చేసుకోవాలనుకుంటే చెయ్యొచ్చు, కాకపోతే కొంచెం హెవీగా అనిపిస్తుంది అనమాట, ఎక్కువ టైం పట్టినట్టు. ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవాలి, లోపల గ్లాసెస్ ఇవన్నీ ఉంటాయి కదా. చూసారు కదా, తల తల మెరిచిపోతూ ఉందన్నమాట. ఇంక ఇల్లంతా ఒకసారి చూపిస్తాను చూడండి, నీట్గా అయిపోయింది అనమాట. సగం ప్రశాంతత ఇక్కడే వస్తుందండి. ఇంత క్లీనింగ్ ఉంటేనే మనసు ప్రశాంతంగా మైండ్ బాగుంటుంది అనమాట. అంటే ఏదో తెలియని రిలాక్సేషన్ అయితే వస్తుందన్నమాట. ఇది అంటే ప్రతి హౌస్ వైఫ్ ఫీల్ అవుతూనే ఉంటుంది ఇలాగా, నేను కొత్తగా చెప్పడం కాదు. ఇంకా చాలా వరకు నాకైతే హాయిగా అనిపించింది. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.